త్వరగా త్వరగా వెళ్ళు వెళ్ళు.
ఒక్క గుద్దుతో చంపి పారేస్తాను. రారా, ఒక్క బాబుకు పుట్టినోడు ఎవడైనా ఉంటే రండ్రా, రక్తం కళ్ళ చూస్తాను రా ఇవాళ.
నానా నానా కత్తి కింద పడే. నానా నీ కొడుకు చెప్తున్నాను, కత్తి కింద పడే.
నాన్న, మీ అబ్బాయి ఫ్రెండ్ చెప్తున్నా, కత్తి కింద పడేయండి.
నువ్వు పోరా. ఒరే బాబు, దగ్గరికి రారా.
చెప్పండి నానా.
ఆ కొట్లోంచి తీసిన కత్తి బలంతోనే ఇక్కడ నిలబడున్నాను. ఇది గాని వదిలేశానంటే వీళ్ళు చంపేస్తారు నన్ను.
నానా నువ్వు రా, చెప్పేది నానా. బాలా డీల్ చేయి.
రేయ్, కాస్త గట్టిగా పట్టుకోరా.
లేవండి లేవండి, ఇటు లేవండి. ఏ సమస్యనా మనం మాట్లాడి తీర్చుకుందాం ఏంటి?
మాట్లాడదామా? నువ్వు మాత్రమే విడిగా కూర్చుని మాట్లాడు. రారా.
నాన్న, అసలు సమస్య ఏంటో చెప్పండి.
అస్సలు మర్యాదే లేదు. ఎలా కొట్టారో తెలుసా? కొట్టేటప్పుడు తలలో స్టార్లు తిరుగుతాయంటారు చూడు, అది నిజమే.
ఇంకా బయలుదేరదామా
నేను గాని ఆ పాత మనిషినైతే పొడి చేసేవాడిని.
నానా? తీసుకున్నది చాలదా? ఇంకా బయలుదేరదామా? దరిద్రానికి ఇది ఒకటే. దీన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చా నానా?
ఏ,
నాన్న, మీరు తిరిగి ఒక్క దెబ్బనే కొట్టారా లేదా?
ఫస్ట్ మీరు రండి,
అది నేను ముందే ఇచ్చాను. అది ఇచ్చిన తర్వాతే నన్ను వాళ్ళు నిలబడనివ్వలేదు.
బండ్లు ఎక్కండి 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 ఎక్కండి.
నాన్న ఇదిగోండి,
ఇది నా ఫోన్ కదా, ఆలోపే దొబ్బేసావా?
ఆ చోట కింద దొరికింది.
ఓ sorry sorry.
జాగ్రత్త జాగ్రత్తగా ఎక్కండి.
హలో గోపునా, నేను బ్రిడ్జి కింద ఉన్నాను, పెట్టేసి పోరా. మేడం వెనుక పట్టుంటే ఇప్పుడు రాంగ్ నెంబర్. నువ్వు దీన్ని కాస్త స్టార్ట్ చేస్తావా? వాళ్ళు మనసు మార్చుకొని వచ్చేయగలరు. చేతిలో ఉన్న కత్తిని ఇసిరి పారేసావు కదా. ఓ ఇది స్టార్ట్ అయ్యేలా లేదు కానీ రే, ఆ బానెట్ మీద ఒక దెబ్బ అయ్యి. పోనీ బండిని రివర్స్ పోనీ.
నువ్వెక్కు.
మీరు బయలుదేరండి, నాకు కాస్త పని ఉంది. ఆటో వర్క్షాప్లో ఉంది. ఒక పాత డబ్బా కారును వాళ్ళ నాన్నగారును.
75.
రే రే రే, సరువు తీసుకురా.
రే తీసుకోరా.
నీ వల్ల కాకపోతే ఇక్కడి నుంచి బయలుదేరు. నా హ్యాండ్ రైజింగ్ కదా. సర్వీస్.
సతీష్ బ్లాక్ చేయి. ఎక్కడ్రా చూసుకుంటా నిలబడ్డావు నువ్వు? నిన్ను లిఫ్ట్ చేయమని కదా
ఏ ఏంట్రా మాట్లాడేది
వెళ్ళరా వెళ్ళరా, వెళ్ళి
నేను.
చూసారా?
ఆడుపో. నా సర్వీస్ చూడండి, ఇదిగో తీసుకోండి.
రే హరి వెనకాల ఈరా.
లెఫ్ట్.
ఏ ఏంట్రా నువ్వు ఇలా చేస్తున్నావు?
రే బాబు,
అది తెలియకుండా కొడుతాను రా.
సరేరా రా.
రే ఒక్క గేమ్ అయినా గెలిచే దారి చూడరా.
సరే సరే, బయలుదేరండి బయలుదేరండి,
న్యూ జనరేషన్ అంటే పోరా. రోజు ఓడిపోవడమే మీ పని.
ఈరోజు మంచి ఫామ్లో ఉన్నట్టున్నారు.
సరుస్తో నిలబడాలి కదా మరి.
మీరు సూపర్ నానా, మీరు బాగా ఆడతారు. సరే నానా కలుసుకుందాం.
ఓకే
బలా సాయంత్రం వచ్చి.
రారా.
రే హరి, ఆ పాస్పోర్ట్ అప్లికేషన్ ఇచ్చావు గుర్తుందా? సార్ నిన్ను చూడాలని చెప్పారు.
సరే సరే, నేను వెళ్ళి కలుస్తాలే.
సరేరా.
ఓ స్టార్ట్ అయింది. వాడు ఎవడినో చూడాలంటున్నాడేంటి?
అది ఆ పాస్పోర్ట్ విషయం నాన్న,
నువ్వెందుకురా పాస్పోర్ట్ తీస్తున్నావు?
గల్ఫ్ వెళ్దామని.
గల్ఫ్కా? నువ్వు వెళ్ళిపోతే నాకు తోడెవరు ఉంటారా? ఎవరైనా మగోళ్ళు ఉద్యోగానికి వెళ్తారా?
ఏ వెళ్ళకూడదా?
నీకంత పట్టుదల ఉంటే ఒక మంచి ఉద్యోగం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆవిడ జీతంలో బతుకు. లైఫ్ని వేస్ట్ చేసుకోకురా.
బెస్ట్. ఒక నాన్నగా కొడుక్కి ఇవ్వాల్సిన అడ్వైసే ఇది. ఏంటి నానా
ఆ పెద్ద ఆయన కొట్లో ఒక షర్బత్ తాగాలి.
వద్దులే.
రే వేరే కొట్టు అయితే మనం డబ్బులు ఇవ్వాలిరా. రే ఆపరా. రే మీ నాన్న చెప్పే మాట వినరా.
హలో,
పెట్టరా.
ఏంటి అలా చూస్తున్నారు?
ఏంటి
ఏ చెవులు వినిపించవా?
సరిగా వినలేదు.
ఎవరైనా ఇటువైపుగా వచ్చి పెళ్లి కూతురు ఇంటి అడ్రస్ అని అడిగారా? మీరు వాళ్ళతో ఏం చెప్పారు?
ఇలా చూడమ్మా, నీకు పెళ్లి అడ్డుపడిందా?
అలాగైతే
అలాగైతేనా? అది చేసింది వీడే. నేను కూడానే ఉన్నాను. ఏంటి వీడు నా కొడుకు, వాడికి నువ్వంటే ఇష్టం, అందుకే అలా చేశాడు. ఇది మాత్రమే కాదు, ఇంతకు ముందు వచ్చింది, ఇప్పుడు వచ్చింది, ఇక రాబోయేది అన్నింటినీ ఆపేస్తాం. మీరు చూసుకోండి.
అదే చూద్దాం.
చూసుకోండి.
అది కాదు, నానా, నానా.
ఏంట్రా, సరిగా పడుకో. ఒరే బంగారం, నువ్వు చూసిన అమ్మాయి ఉంది కదా, తన పేరేంటి?
ఆ.
ఆనా? మరి నువ్వెందుకు సొల్లు కార్చుకుంటూ నిలబడ్డావు? ఏంట్రా అలా చేస్తావు?
అది నానా, తనని.
నువ్వు ఏం చెప్పబోతున్నావో నాకు తెలుసు. ఈ వయసు దాటే నేను వచ్చాను. నువ్వు తననే కలలుగంటూ నిద్రపో, నేను పక్క రూమ్కి వెళ్ళి పడుకుంటా. ఉదయాన్నే గేమ్ ఉంది. గారు, ఒరే నిన్నే.
ఏంటి నానా?
డ్యూయట్కి ఇంకా టైం అవ్వలేదు. ఇప్పుడు మన పాటే.
నానా, అది నా డ్రీమ్ సాంగ్.